ఓం శ్రీ రామాయ నమః. శ్రీ చివటం సాధు అమ్మ ఆశ్రమం. ఓం నమ శివాయ. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు దగ్గర చివటం అమ్మగారి ఆశ్రమం. చివటం అమ్మగారు గురువు గారు సాధురాం బాబాజీ గారు. చివటం అమ్మగారు బృందావనం, అమ్మ ధ్యాన కుటీరం, బృందావనం అధిష్టాన మందిరం. చివటం అమ్మగారి అధిష్టాన మందిరం ఇది. అమ్మ ధ్యాన కుటీర స్థలం. చివటం అమ్మగారి బృందావనం. రబియా లదాబియా. జై గురుదేవ. రబియా లదాబియా. రబియా లదాబియా బుక్కు ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. చివటం అమ్మగారి ఆశ్రమంలో ఫ్లెక్స్ కట్టి బుక్స్ అమ్మడం జరుగుతుంది. జై గురుదేవదత్త. దిగంబర దిగంబర చివటం అమ్మ దిగంబర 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 చివటం అమ్మ దిగంబర. రబియా లదాబియా. జై గురుదేవదత్త. అవధూత చివటం అమ్మగారికి జై. అవధూత రబియా లదాబియా అమ్మగారికి జై.